రేపే janavari 1, అలానే somavaram పంచమి తిథితో కలిసి వస్తుంది. ఇక 2023వ సంవత్సరం పూర్తి చేసుకొని 2024వ సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నాము. ఈ 2024వ సంవత్సరం మొత్తం కూడా ఎలాంటి కష్టాలు లేకుండా, ఎలాంటి దృష్టి దోషాలు లేకుండా, ఎలాంటి దుష్టశక్తుల ప్రభావాలకి గురికాకుండా ఆనందంగా, ఆరోగ్యంగా, ఐశ్వర్యంతో జీవించాలి అంటే తప్పకుండా రేపు స్నానం చేసే నీటిలో ఇది ఒక్కటి వేసుకొని చెయ్యండి. ఇక మీ సంపాదన అంతకంత పెరుగుతూ వస్తుంది. కోటి జన్మల పుణ్యంతో kotlu సంపాదించే స్థాయికి ఎదగగలుగుతారు. అంతేకాదు, 7 జన్మల దరిద్ర బాధలు తొలగిపోతాయి. అలానే somavaram పంచమి తిథితో కలిసి వస్తుంది. అయితే రేపు స్నానం చేసే nitilo idi veskoni స్నానం చేసి తరువాత పరమశివుణ్ణి అభిషేకించాలి. లేదా శివాలయానికి వెళ్ళి శివ ఆలయంలో పరమశివుణ్ణి పంచామృతాలతో కానీ రుద్రాక్షలతో కానీ అభిషేకించాలి. అంతేకాదు, పరమశివుణ్ణి ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రంతో రేపు ఎవరైతే ఆరాధిస్తారో అలాంటి వారికి సంవత్సరం మొత్తం కూడా డబ్బుకి లోటు అనేదే ఉండదు. మనం janavari 1వ తారీఖున చేసే కొన్ని పనులు అనేవి సంవత్సరం మొత్తం కూడా ఖచ్చితంగా ప్రభావం చూపుతాయి అని మనం నమ్ముతూ ఉంటాము. అందుకే janavari 1వ తారీఖున అందరం కూడా శుచిగా స్నానాలు ఆచరించి ఏదైనా పుణ్యక్షేత్రానికి వెళ్ళి దైవ దర్శనం కూడా చేసుకుంటూ ఉంటాము. అంతేకాదు, పరమశివుణ్ణి అభిషేకించడమే కాదు, మరో ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే రేపు మనం ధరించే దుస్తులు అనేవి సంవత్సరం మొత్తం కూడా మన జాతకంపై ఖచ్చితంగా ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. అదేవిధంగా మన జాతకంలో ఉండే దోషాలు అనేవి తొలగిస్తూ ఉంటాయి. అంతేకాదు, మన జీవితం, మన జాతకం రెండూ కూడా బాగుండాలి అంటే 2024 సంవత్సరంలో ఎలాంటి కష్టాలు, డబ్బు సమస్యలు రావు. అంతేకాదు, మన జీవితంపై చెడు ప్రయోగాలు కూడా జరగవు. దైవానుగ్రహం సంవత్సరం మొత్తం మనపై ఉంటుంది. అయితే రేపు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా తీపి పదార్థాన్ని చేసుకొని తినాలి. లేదా తీపి పదార్థాలు అంటే స్వీట్స్ని బయట నుండి తెచ్చుకొని తిన్నా పర్వాలేదు. కానీ రేపు janavari 1 పంచమి తిథి సోమవారంతో కలిసి వస్తుంది. ఎలాంటి మద్యం కానీ లేదా ఎలాంటి మాంసాహారాలను కానీ తినకూడదు. ఆ రోజు పొరపాటున కూడా మద్యం, మాంసాహారం తింటే ఇక సంవత్సరం అంతా రకరకాల కష్టాలతో అనుభవిస్తూ మీ జీవితంలో చాలా రకాల డబ్బు సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. మీ జాతకంలో చెడు ప్రభావాలు, శనీశ్వరుని దోషాలు అధికంగా పెరిగిపోతాయి. ఇక ఏ పనిలో కూడా మీరు విజయం అనేది సాధించలేరు. కాబట్టి మీరు ప్రతి ఒక్కరూ కూడా Repu పంచమి తిథి సోమవారంతో కలిసి వస్తుంది. janavari 1 అంటే 2024వ సంవత్సరం నూతన సంవత్సరం అనేది somavaram పంచమి తిథితో ప్రారంభం కానుంది. ఆ రోజు ప్రతి ఒక్కరూ కూడా సూర్యోదయానికంటే ముందే నిద్రలేవాలి. ఆ తరువాత శుచిగా ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ఇంటి ముందు రంగురంగుల ముగ్గులను పెట్టుకోవాలి. ముగ్గులో పసుపు కుంకుమ పూలను వెయ్యాలి. అలా ఎందుకు వెయ్యాలి అంటే లక్ష్మీదేవికి అందమైన రంగురంగుల ముగ్గులు అంటే చాలా ఇష్టం. ఇక 2023 సంవత్సరాన్ని పూర్తి చేసుకొని 2024 నూతన సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నాము. కాబట్టి లక్ష్మీదేవికి రంగురంగుల ముగ్గులంటే ఇష్టం. అలా రంగురంగుల ముగ్గులను వేయటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అందుకే ఇక సంవత్సరం మొత్తం కూడా డబ్బుకి మనకి లోటు ఉండదు. అందుకే మనం రంగురంగుల ముగ్గులను వేస్తూ ఉంటాము, అంటే లక్ష్మీదేవిని ఆకర్షించడానికి. ఇక గడపను కూడా అందంగా అలంకరించి గడపకి ఇరువైపులా అష్టదళ పద్మం ముగ్గుని కానీ లేదా పద్మం ముగ్గుని కానీ వెయ్యాలి. ఇక snanam chese nitilo తప్పనిసరి ప్రతి ఒక్కరూ కూడా గుప్పెడు రాళ్ల ఉప్పు, 5 ఉత్తరేణి ఆకులు, దానితో పాటు ఒక చిటికెడు పసుపు, చిటికెడు విభూదిని కలుపుకొని స్నానం చేయండి. అలా స్నానం చేసి తెల్లని పట్టు బట్టలను ధరించండి. తెలుపు రంగు దుస్తులకి ఏదైనా రంగు అంటే గోల్డ్ కలర్ కావచ్చు, ఆకుపచ్చ రంగు కావచ్చు, ఇతర ఏదైనా రంగు బార్డర్ వచ్చిన చీరలు కట్టుకోండి. నలుపు రంగు బార్డర్ వచ్చిన చీరలు మాత్రం కట్టుకోవద్దు. అలానే ఆరెంజ్ కలర్ రంగు దుస్తులు వేసుకోవచ్చు. అదేవిధంగా పసుపు రంగు దుస్తులను కూడా వేసుకోవచ్చు. అంతేకాదు, ఖచ్చితంగా మీ దగ్గర ఉంటే గనుక ఆకుపచ్చ రంగు దుస్తులను కూడా వేసుకోవచ్చు. Repu snanam chese nitilo అవి వేసుకొని ఈ రంగు దుస్తులను గనుక ధరిస్తే ఇక సంవత్సరం అంతా కూడా కష్టాలు, చెడు జాతకాలు, గ్రహాలు అనుకూలంగా లేకపోవడం వంటి సమస్యలు ఉండవు. అంతేకాదు, మనం నీటిలో విభూతిని కలుపుకోవటం వల్ల పరమశివుని అనుగ్రహం లభిస్తుంది. పరమశివునికి విభూది అంటే చాలా ఇష్టం. అలానే snanam chese nitilo ఇవి వేసుకున్నాక snanam చేసే సమయంలో ఓం నమః శివాయ అని అనటం మర్చిపోవద్దు. అలా అని గంగాదేవిని తలుచుకొని స్నానం ఆచరించాలి. ఇలా చేస్తే 7 పుణ్య నదుల్లో స్నానం చేసినంత పుణ్య ఫలితం కలుగుతుంది. 7 జన్మల పాపాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. అంతేకాదు, మీపై ఉన్న చెడు దృష్టి, దృష్టి దోషాలు తొలగిపోతాయి. ఎవరైనా నరులు మీకు దృష్టి పెట్టినా సరే ఆ దృష్టి దోషాలు కూడా తొలగిపోతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నీటిలో ఇవి వేసుకుని చేయాలి. ఇక ఇవి వేసుకొని చేయటం వల్ల చెడు జాతక దోషాలు, మీ జాతకంలో ఉన్న శనీశ్వరుని దుష్ప్రభావాలు కూడా తొలగిపోతాయి. జాతకంలో గ్రహాలన్నీ అనుకూలంగా మారుతాయి. అందులో వేసుకున్న ఉప్పు మన స్కిన్ ఎలర్జీస్ వంటివి తొలగిస్తాయి. లక్ష్మీదేవి కటాక్షాన్ని కలిగింపజేస్తుంది. నరదృష్టిని తొలగిస్తుంది. ఇక ఉత్తరేణి ఆకులు అంటే పరమశివునికి మహాప్రీతికరం. ఉత్తరేణి ఆకులు ఐశ్వర్యాన్ని పెంచుతాయి, దరిద్రాన్ని తొలగిస్తాయి, మనం ఏదైనా సాధించగలం అనే కాన్ఫిడెన్స్ని తెస్తాయి. అంతేకాదు మనపై ఉన్న చెడును తొలగించి లక్ష్మీదేవి అనుగ్రహంతో సంపద వైపు అడుగులు వేయిస్తుంది. మన అజ్ఞానాన్ని తొలగిస్తుంది, దరిద్రాన్ని పోగొడుతుంది, విజ్ఞానం అనే దారిలో నడిపిస్తుంది. కాబట్టి తప్పకుండా స్నానం చేసే నీటిలో ఉప్పు, విభూది, అలానే ఉత్తరేణి ఆకులు, చిటికెడు పసుపుని వేసుకోండి. ఇవి వేసుకుని స్నానం ఆచరించి తప్పనిసరి తెల్లని పట్టు బట్టలు కానీ, లేదా ఆరెంజ్ కలర్ చీరను కానీ, లేదా ఆకుపచ్చ రంగు చీరను కానీ, పసుపు రంగు చీరను కానీ ధరించండి. ఇవన్నీ మంగళకరమైనటువంటి దుస్తులు. వీటిలో ఏ రంగు ధరించినా మంచి కలుగుతుంది. ఆ తరువాత పరమశివుణ్ణి పంచామృతాలతో అభిషేకించి బిల్వదళాన్ని సమర్పించి పరమశివునికి ఇష్టమైనటువంటి పరమాన్నాన్ని తయారు చేసి నైవేద్యంగా సమర్పించి ఇంట్లో ఉన్న వారంతా తిని మిగిలింది ఎవరికైనా చిన్నపిల్లలకి పెట్టండి. లేదా ఏవైనా కొన్ని రకాల స్వీట్స్ని తెచ్చి చిన్న పిల్లలకి పంచిపెట్టండి. తప్ప మాంసాహారాలు రేపు ఎట్టి పరిస్థితుల్లో భుజించకూడదు. రేపు మాంసాహారాలు తింటే సంవత్సరం మొత్తం మిమ్మల్ని శనీశ్వరుడు పట్టి పీడిస్తాడు. మీ జాతకంలో మొత్తం చెడు దుష్ప్రభావాలే ఉంటాయి. జాతకంలో గ్రహాలన్నీ కూడా మీకు అనుకూలించవు. తప్పనిసరి ఇలా స్నానం చేసే నీటిలో ఇది వేసుకుని చేయటం వల్ల మీ యొక్క సంపాదన అంతకంతా పెరుగుతూ వస్తుంది. సంపాదించే ఎన్నో రకాల మార్గాలు కూడా తెరుచుకుంటాయి. మీ జీవితం అనేది ఆనందకరంగా మారిపోతుంది. 2024 సంవత్సరంలో ఎలాంటి కష్టాలు, ఒడిదుడుకులు లేకుండా, ఆర్థిక సమస్యలు లేకుండా ఆనందంగా జీవించగలుగుతారు. 2024 సంవత్సరం janavari 1వ తారీఖున వీలైనంత వరకు కుటుంబంతో ఆనందంగా గడపడానికి ప్రయత్నించండి. ఏవైనా పుణ్యక్షేత్రాలు దర్శించుకోండి. అయితే రేపు somavaram పంచమి తిథి 2024 సంవత్సరం ప్రారంభం. వీలైనంత వరకు కుటుంబంతో ఆనందంగా ఉండటానికి ప్రయత్నించండి తప్ప గొడవలు వంటివి పెట్టుకోకండి. రేపు కోపతాపాలు పనికిరావు. రేపు కానీ కోపంతో మీ ఇంట్లో గొడవలు, సమస్యలు వస్తూ ఉంటే సంవత్సరం అంతా కూడా అవే కష్టాలను ఎదుర్కొంటారు. ఇక తెలుసుకున్నారు కదా రేపు స్నానం చేసే నీటిలో తప్పనిసరి ఏది వేసుకుని చేయాలో అని. ఇక వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.